విశాఖపట్నం గాజువాక కృష్ణదేవరాయ కళ్యాణ మండపంలో ఘనంగా జరిగిన కేఆర్పిఎస్ సమావేశం. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కాపుల సమస్యలపై కాపు సంఘాల నాయకులు నిరసన గళం వినిపించారు. దీర్ఘకాలంగా ఉన్న రిజర్వేషన్ సమస్యలపైన, ఇటీవల కాపులపై జరుగుతున్న దాడుల విషయంపై చనమల్ల ప్రసాదరావు, కన్వీనర్ రావి శ్రీనివాస్ తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కేఆర్పిఎస్ నాయకులు, కాపు సంఘాల నాయకులు, కాపు రిజర్వేషన్ సమితి కన్వీనర్లు, మహిళా సంఘాల సభ్యులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. సమావేశానికి హాజరైన ప్రతి నాయకుడు కాపులపై జరుగుతున్న వివక్షను విడనాడాలని సమావేశానికి హాజరైన ప్రతి నాయకుడు నిరసన తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ పొంగూరు నారాయణ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, ముగ్గురికి కూడా మరి కేఆర్పిఎస్ పక్షాన బహిరంగ ప్రశ్నలు మరి ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ సోదరులకి 34% రిజర్వేషన్స్ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వం సుముఖంగా ఉన్న తరుణంలో జనాభా ప్రాతిపదికగా కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు కూడా స్థానిక సంస్థల్లో 12% ప్రత్యేక రిజర్వేషన్లు, బీసీలకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేక రిజర్వేషన్లు కాపు, తెలగ, బలిజ కులాలకి ఇంప్లిమెంట్ చేయమని చెప్పి మరి మేము గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి.